హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు పచ్చడి చేద్దామా? చూసేయండి వచ్చి. ఇవి మామిడికాయలు, మూడు మామిడికాయలు ముందుగా తురుము పెట్టుకున్నాను. దాంట్లోకి అంటే మిక్సీ కొట్టుకున్నాను అనమాట. ఎనిమిరపకాయలు కారం మిక్సీ కొట్టుకున్నా, తమ్మిడికి రా మిక్సీ కొట్టుకున్నా. ఆ కారం దీంట్లో వేసి కలిపి చిప్పి ఫస్ట్ చిప్పి అంటే మనకు తెలుస్తుంది కదా ఎంత అయితే ఎంత చేయొచ్చు అనేసి అట్లా దీన్ని కలుపుకోవాలి. తిరగమాత గింజలు, కరివేపాకు, ఇది పచ్చ పచ్చ దంచుకున్న తెల్లగడ్డ. ఇవి మీకు ఎంతమంది తెలుసు, ఇవి చల్ల మిరపకాయలు అంటారు వీటిని. అంటే ఉప్పులో ఊరేస్తారు, ఇక్కడ వాళ్ళు చల్ల మిరపకాయలు అంటారు, మేము మా పక్క ఉప్పు మిరపకాయలు అంటాం ఫ్రెండ్స్. ఇవి దీంట్లో వేస్తే పచ్చడప్పుడు కొంచెం నంచుకుని తినేదానికి బాగుంటాయి, అందుకనేసి వేస్తున్నా. కొంచెం అమ్మిడి తీసుకున్నాం. ఇవి బాగా ఇట్లా గోల్డ్ కలర్ రావాలి, వచ్చిందాక వేయించాలి ఫ్రెండ్స్. ఇవి ఇట్లా గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, అప్పుడు ఇది మనం మామిడికాయ తురుముకొని కారము సాల్ట్ వేసుకున్నాము, దీన్ని దీంట్లోకి వేయాలన్నమాట. బాగా కలుపుకొని బాగా దగ్గర పడిందాక బాగా కలిపెట్టాలి.
అంత అయిపోయిందా?
దీన్ని ఇప్పుడు సిమ్లోనే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేయించితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బాగా అంటే బాగా మగ్గాలి, బాగా మగ్గాలన్నమాట. ఇది మగ్గితే ఏడి ఏడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇవి ఉప్పు మిరపకాయలు మీకు ఎంతమంది తెలుసో ఏంటని ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
ఆఫ్ చేస్తున్నా.
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ. చూడండి ఎలా ఉందో, బాగుంది. నూనె చూడండి ఎలా సపరేట్ అయిందో. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఒక వారం రోజులు కూడా అట్లా నిలువ ఉంటుంది పెన్ బాగా. కానీ మాకు వారం రోజులు ఉండదు, అప్పుడే అయిపోతుంది. చేసుకునే వాళ్ళకి చెప్తాను, ఒక వారం రోజులు నిలువ ఉంటుంది. చూడండి. సరే ఫ్రెండ్స్, ఈ ఎడిటింగ్ ఇంతతో అయిపోయింది. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.